ఏపీ మంత్రి గంటా తన ఆనవాయితీని ఈ ఎన్నికల్లో కూడా కొనసాగిస్తున్నారా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రతి ఎన్నికల్లోనూ పార్టీ సీటు మార్చే సంప్రదాయం పాటిస్తున్న గంటా శ్రీనివాసరావు ఈసారి పార్టీ మారినా లేకపోయినా సీటు మాత్రం మారాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా మరోసారి భీమిలిలో బరిలో ఉండాలని ఆయన భావించినప్పటికీ అవంతి శ్రీనివాస్ వ్యవహారంతో ఆయనకు ఎసరు తప్పేలా లేదు. ఈ నేపథ్యంలో నెల్లిమర్ల మీద గురిపెట్టిన గంటాకి అక్కడి పరిణామాలు కూడా మింగుడు పడడం లేదు. దాంతో వచ్చే ఎన్నికల్లో పార్లమెంటు బరిలో దిగే ఆలోచనకు గంటా వచ్చినట్టు కనిపిస్తోంది. తాజాగా విశాఖలో జరిగిన టీడీపీ ముఖ్యనేతల సమావేశంలో ఈ చర్చ ముందుకు రావడం ఆసక్తిగా మారుతోంది. సమావేశంలో మంత్రి గంటా శ్రీనివాసరావు ఇంట్లో నగరి పరిధిలోని ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, వాసుపల్లి గణేష్ కుమార్, పి గణబాబు, పల్లా శ్రీనివాసరావుతో పాటు పార్టీ రూరల్ అధ్యక్షుడు యలమంచిలి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. జిల్లాలోని విశాఖపట్నం, అనకాపల్లి స్థానాల్లో ఒకటి బీసీకిస్తే మరొకటి కాపులకు కేటాయించాలనే ప్రతిపాదన వచ్చింది. అభ్యర్థులపైన చర్చ జరిగింది. విశాఖ లోక్సభ స్థానాన్ని కాపు సామాజిక వర్గానికి ఇవ్వదలిస్తే మంత్రి గంటా శ్రీనివాసరావు, బీసీ అయితే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేరు ప్రస్తావనకు వచ్చాయి. అయితే దివంగత నేత ఎంవీవీఎస్ మూర్తి మనవడు శ్రీ భరత్ విశాఖ సీటు ఆశిస్తున్నారు. కానీ గంటా కన్నుపడడంతో లోకేష్ తోడలుడి ఆశలు ఏ మేరకు నెరవేరుతాయన్నది సందేహంగా మారుతోంది. ఇక అనకాపల్లి ఎంపీ సీటు నుంచి బీసీ అయితే Pendurthi MLA Bandaru Satyanarayanamurthy, Visakha dairy chairman Adari Tulasirao కుమారుడు ఆనంద్, మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ పేర్లు ప్రస్తావనకొచ్చాయి. తన కుమారుడు విజయ్కు టికెట్ ఇవ్వాలని అయ్యన్న పాత్రుడు ఎప్పటి నుంచో అధిష్టానాన్ని కోరుతున్నారు. దాంతో ఆయన తనయుడి ఆశలు నెరవేరుతాయా అన్నది కూడా ఆసక్తికరమే. ఇక ఇదే సమావేశంలో బిగ్ బాస్ విజేత కౌశల్ పేరు కూడా ముందుకొచ్చింది. కానీ విశాఖ సీటుని బీసీకి కేటాయిస్తే అనకాపల్లిలో కాపు నేతల పేర్లు తెరమీదకొచ్చాయని చెబుతున్నారు. ఏమైనా గంటా సంచలన నిర్ణయం తీసుకుని పార్లమెంటు వైపు మళ్లీ అడుగులు వేయాలని నిర్ణయించుకుంటే అది చర్చనీయాంశంగా మారుతుంది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.